మాతృత్వంలో ఉన్నటువంటి ప్రేమ అంతటినీ తీసుకొచ్చి మీరు ఒక ముద్దగా పెడితే ఆ ముద్దని మీరు చూడాలి అనుకుంటే ఆ ముద్దయే భూమి. భూమి అమ్మ. అందుకే భూమి గురించి ఎక్కడైనా చెప్పవలసి వస్తే పొంగిపోతారు ఋషులు. మాతృత్వంలో ఉన్నటువంటి ప్రేమ అంతటినీ తీసుకొచ్చి మీరు ఒక ముద్దగా పెడితే ఆ ముద్దని మీరు చూడాలి అనుకుంటే ఆ ముద్దయే భూమి. భూమి అమ్మ. అందుకే భూమి గురించి ఎక్కడైనా చెప్పవలసి వస్తే పొంగిపోతారు ఋషులు. వాల్మీకి మహర్షి అయితే క్షితిక్షమా పుష్కర సన్నిభాక్షి అంటారు. అమ్మకుండే గొప్ప లక్షణం ఏమిటో తెలుసా అండి? ఓర్పు. ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. ఆ పిల్ల చివల్ రస్ అంటారు పెళ్లి చూపులకు ముందు. అమ్మో ఫలానా వాళ్ళ అమ్మాయిని చేసుకుంటారండి, అమ్మ ఆ అమ్మాయి ముక్కోపండి బాబు అన్నింటికీ కోప్పడుతుందంటారు. ఎక్కడికి పోతుందో తెలియదు ఆ కోపం అంతాను. ఒక్క ఇద్దరు పిల్లలు పుట్టేటప్పటికీ ఎంత అల్లరి చేయనివ్వండి, ఎంత ఓర్పు. ఓ నాలుగేళ్లు పోయిన తర్వాత ఆ పిల్ల ఇంటికి వెడితే అంటే ఆ అమ్మాయికే ఇంత ఓర్పు వచ్చేసింది, అంత ముక్కోపం ఉండేదనిపిస్తుంది. అమ్మకి ఓర్చగలిగినటువంటి గుణం ఉంటుంది. ఇవాళ భూమి దాన్ని కోల్పోయినది కలియుగ ప్రారంభంలో. అందుకని బిడ్డ కనపడని ఆవు ఏడ్చినట్టు ఏడుస్తోంది ఆవిడ. ఇది కలియుగానికి ప్రారంభం. అమ్మ ఏడుపుతో కలియుగం ప్రారంభమైంది. దీన్ని మీరు గుర్తుపట్టాలి. గుర్తుపడితే భాగవతం ఏమిటో మీకు అందుతుంది. ఏడుస్తుంటే పక్కన వచ్చి ఒక ఎద్దు నిలబడి ఉన్నది. ఇప్పుడు ఆ ఎద్దు ఒక కాలుతోనే ఉంది, నాలుగు కాళ్ళు లేవు ఎద్దుకి, ఒక్కటే కాలు. అసలు మీరు ఒక విషయం ఆలోచించండి, ఒక కాలు మీద ఎద్దు నిలబడగలదా? ముందు రెండు కాళ్ళు ఉండి వెనక రెండు కాళ్ళు లేకపోతేనే ఆ ఎద్దుకి నడక లేదు. అటువంటిది మూడు కాళ్ళు లేకుండా మీరు ఎద్దుకి ఎటువైపు కాలు ఒక్కటి ఉంచినా సరే అసలు ఆ ఎద్దు నిలబడి ఉండడాన్ని మీరు చూడగలరా? మీరు చూడలేరు. ఒక కాలుతో ఉన్న ఎద్దు భూమి మీదే డేకుతూ ఉంటుందంతే, నిలబడినట్టు కనపడుతుందంతే. ఇలా నిలబడినట్టు ఉన్నటువంటి ఎద్దు తన మూడు కాళ్ళు పోయాయని ఏడవట్లేదు, ఆవు ఏడవడానికి ఆశ్చర్యపోయింది. ఇది మీరు గుర్తుపట్టవలసిన రహస్యం. ఆవు ఎందుకు ఏడుస్తోందని గోమాత వంక తిరిగింది. ఎందుకు ఏడుస్తున్నావు మంగళప్రదురాలా అని అడిగింది. మంగళప్రదురాలా అంటే శుభమివ్వడం మాత్రమే తెలుసున్నదానా? యథార్థం అండి. మీరు ఇల్లు కట్టుకోవాలంటే భూమిని గుణపంతో ఆవిడ గుండెల మీద కన్నం పెడతాం. శంకుస్థాపన చేస్తే ఆవిడ ఇల్లు కట్టుకోమంటుంది. మనం అన్నం తినడానికి నాగలి పట్టి అమ్మ గుండెల మీద ఘాట్లు పెడతాం. అమ్మ పంటలు పండి మనకి కడుపు నిండేటట్టుగా అన్నం పెడుతోంది. మీరు ఎంత బాధ పెట్టినా కన్నులంబట నీరు పెట్టుకోవడం ఆవిడికి తెలియదు, మీరు బ్రతకడానికి ఇవ్వడం ఆవిడికి తెలుసు.
మీరు ఒక్కటి యథార్థంగా ఆలోచించండి, నేను ఇలా అన్నానని మీరు మరోలా అనుకోవద్దు. సూర్యుడికి నమస్కారం చేసేవాడు ఉంటాడు, శివాలయానికి వెళ్ళేవాడు ఉంటాడు, విష్ణు ఆలయానికి వెళ్ళేవాడు ఉంటాడు, వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళేవాడు ఉంటాడు, కాశీ వెళ్ళొచ్చి గంగ పూజ చేసేవాడు ఉంటాడు. భూమికి మనస్ఫూర్తిగా నమస్కారం పెట్టి భూమికి పూజ చేసిన వాడిని ఒకడిని నాకు చూపించండి. కానీ మనకి సంప్రదాయంలో ఒకటి ఉంది, మీరు ఏదైనా కట్టుకోవాలంటే భూమి పూజ చేస్తారు. భూమి పూజ చేయడమే శంకుస్థాపన. ఎందుకనంటే అమ్మా నీ గుండెల మీద ఘాట్లు ఎడతానమ్మా, నువ్వేం అనుకోకు, నేను ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాను. ఇది మనకి ఎప్పుడున్న అలవాటో తెలుసా అండి. అమ్మ తన రక్తాన్ని పాలగా మార్చిస్తుంది, వాడు అమ్మ స్తన్యాన్ని పళ్ళు రాగానే కొరుకుతాడు. ఆవిడికి ఎంత బాధ కలుగుతుంది. ఆవిడ చటుక్కుని బొగ్గ మీద కొట్టి అంతకన్నా గట్టిగా కొడితే వాడికి నొప్పెడుతుందేమోనని ఒక్క నవ్వు నవ్వేస్తుంది. అమ్మ దగ్గర ఔదార్యం లేకపోతే అసలు బిడ్డడు ఎలా బతుకుతాడండి? భూమిని ప్రతిరోజు మన పట్ల అంత కారుణ్యంతో ఉన్న మూర్తిగా మనస్ఫూర్తిగా ఆవిడికి నమస్కరించేవాడు ఎక్కడున్నాడు? తుట్ట తుదన ఇంతమందితో మనం తిరిగి ఇంత డబ్బు సంపాదించి నావారనుకున్నటువంటి ఒక అజ్ఞానంతో వీళ్ళందరికీ పట్టుకొచ్చి అక్కడ పెడితే శరీరం పడిపోయిన తర్వాత రెండు రోజులు ఉంచుకోరు. అంతవరకు ఎందుకండి? సొంత కారున్నవాడు ఎంతమంది ముందుకొచ్చి పార్థివ శరీరాన్ని మా కారులో పడుకోబెట్టండి తీసుకెడతామని గబుక్కును ముందుకు రారు కదా. ఇప్పుడు ఏమంటారు, బతికున్నప్పుడంటే ఎక్కించుకుంటారు. నేను అది తప్పు కూడా నేనేం పట్టట్లేదు అందులో. ఒక అమంగళం అంతే. శివము వెళ్ళిపోయిన తర్వాత ఆ తర్వాత ఏమంటారు, ఆ ఊపిరి వెళ్ళిపోయింది అనుకోండి, ట్యాక్సీ మాట్లాడండి అంటారు. శవాల్ ట్యాక్సీలని వేరే ఉంటాయి అవి. అది తీసుకొస్తే వాళ్ళు రెండు రేట్లు చెప్తారు. వెనక సీట్లో పడుకోబెడితే ఐదు వేలు అవుతుందండి, డిక్కీలో పడుకోబెడితే వెయ్యి రూపాయలు అవుతుందండి అంటాడు. అప్పుడు మాట్లాడేవాడు ఏమంటాడంటే, ఒరే ఎందుకురా పాడి చేసిస్తావు అనవసరంగా, ఇంక ప్రాణం పోయిన తర్వాత ఎక్కడ పడుకోబెడితే ఏంటి, డిక్కీలో పడుకోబెట్టే అంటాడు. అంటే వాడు ఆరు అడుగులు పొడుగున్నాడు, చాలా పొడుగు, ఆ మనిషి పట్టడని ఏం చూడరు. వాయువు వెళ్ళిపోయిన తర్వాత కొయ్యబారిపోయిన శరీరాన్ని విరిచినట్టు విరిచేసి తోసేసి డిక్కీ వేసేసి తీసుకుపోతారు. ఎక్కడుందండి ఆ మనిషికి విలువ ఆ శివము వెళ్ళిపోయిన తర్వాత? అలాంటి శరీరాన్ని ఎవ్వరూ పుచ్చుకోరు. ఏమన్నా కాసేపు మా నా చెప్పులు ఉంచుకోండి అంటే ఉంచుకుంటారు, కాసేపు ఈ శవాన్ని అట్టే పెట్టండి అంటే ఎవడు పుచ్చుకోడు, నీ అసాధ్యం కొల పడుగు అంటారు. అలాంటిది మళ్ళీ పుచ్చుకునేది ఎవరైనా ఉంటే అమ్మ ఒక్కతే పుచ్చుకోవాలి. నిజంగా ఎంత ఔదార్యంతో మనం లేవగానే భూమికి నమస్కరించి భూమి మీద పడి ప్రణిపాతం చేసి అమ్మా నన్ను మన్నించు, నాకు తక్కడం తప్ప మార్గం లేదమ్మా అని లేవాలి. కానీ మనం నమస్కరించకపోయినా ఆవిడ ఏమీ అంటలేదు, అన్నం పెడుతోంది, క్షేమం కోరుతోంది. ఆవిడ మంగళప్రదురాలు కాదని మీరు అనగలరా?